ముందుగా మీడియా వారికి నా నమస్కారం. మరి నిన్న రెండో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రభంజనం సృష్టించినటువంటి టూ వీలర్ మెకానిక్ల మహాసభని, మరి స్టేట్ బాడీ మీటింగ్ని చాలా గొప్పగా కార్యక్రమం నిర్వహించినటువంటి అధ్యక్షులు వారు ప్రసాద్ గారే కానీ, సెక్రటరీ గారు శ్రీనుబాబు గారే కానీ, మరి మరి వారి టీమే కానీ, వీరందరికీ కూడా నేను ముందుగా నా ధన్యవాదాలు. వీరందరికీ కూడా ఆ కార్యక్రమం సక్సెస్ అయినందుకు నా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఒక సంకల్పంతో అయితే ఈ కార్యక్రమాన్ని ఈ రోజున స్టేట్ లెవెల్లో మరి ఆంధ్రప్రదేశే కానీ, తెలంగాణనే కానీ, కర్ణాటక నుంచే కానీ, మరి ఇటు మద్రాసు నుంచే కానీ, దాదాపుగా ఒక ఐదారు రాష్ట్రాల నుంచి ఒక ఐదారు వేల మంది ప్రజల్ని విజయవాడలో కూర్చోబెడితే మరి వచ్చిన ఎమ్మెల్యేలు కూడా బిత్తరపోయి చూసేటటువంటి పరిస్థితి వాళ్ళ వచ్చి ఏదో మెకానికల్ మీటింగ్ అంటే వంద మందో యాభై మందో ఉంటారనుకున్నామని చెప్పేసి మరి ఎమ్మెల్యేలు కూడా ఆశ్చర్యపోయారు. అందులోనూ మరి మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత కూడా దాదాపుగా ఇంకా వేదిక ముందు రెండు వేల మంది కూర్చుని ఉండటం అంటే వాళ్ళకి సంఘం పట్ల ఉన్నటువంటి ప్రేమ, మా కోసం వీళ్ళు ఇంత గొప్పగా కార్యక్రమాన్ని మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారనే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మరి టూ వీలర్స్ మెకానిక్ సోదరులందరికీ కూడా వారు ఎంతో శ్రమ కోర్చారు, వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళ టైం వాల్యుబుల్ టైం ఖర్చు పెట్టుకుని ఆ కార్యక్రమంలో వాళ్ళు భాగస్వాములు అయ్యారు. మరి అక్కడ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా చిన్న చిన్న జరిగినా కూడా పెద్ద మనసు చేసుకుని వాళ్ళందరూ సర్దుకుపోయి ఒక మహాసంకల్పంతో కూడిన కార్యక్రమం జరిగేటప్పుడు చిన్న చిన్న జరుగుతూనే వాళ్ళకి వాళ్లే ఆ తమాయించుకుని కార్యక్రమం దిగ్విజయవంతంగా జరగటం కోసం సహకరించినటువంటి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెకానిక్ సోదరులకు కూడా మరి Vijayawada two wheelers mechanic association గౌరవ అధ్యక్షుడిగా నేను వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రధానంగా ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని చేపట్టామో, మరి గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి తనయులు నారా లోకేష్ గారు వారి పాదయాత్రలో కూడా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా మెకానిక్లకి ఒక గుర్తింపు కార్డు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇవ్వాలి అనే మాట వారి నోటిపడి వారన్నమాటే. అదే కాకుండా మీ అందరికీ కూడా ఒక మెకానిక్లకు ప్రత్యేకమైనటువంటి ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసినట్లయితే వారి యొక్క ఇప్పుడు ఎందుకంటే కోట్లాది రూపాయలు ఇవాళ ట్యాక్సుల రూపంలో ప్రభుత్వానికి మనం మెకానిక్ సోదరులందరూ కూడా చెల్లిస్తా ఉన్నారు. కోట్లాది రూపాయల ట్యాక్సుల్లో నుంచి ఏదైతే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారో ఆ కార్పొరేషన్లో ఒక ఫైవ్ పర్సెంట్, టూ పర్సెంట్ లేదా ఒక వన్ పర్సెంట్ కేటాయించినా కూడా కొన్ని వందల వేల కోట్ల రూపాయలు వీళ్ళ వెల్ఫేర్ కోసం, వీళ్ళ కష్టార్జితం, వీళ్ళ సంక్షేమం కోసమే వాడచ్చు. ఆ యొక్క మోటోని మరి లోకేష్ గారే ఆ రోజున తీసుకొచ్చారు. మరి ఆ సంకల్పం కూడా మరి లోకేష్ గారు నెరవేర్చాలని చెప్పేసి వారు తప్పనిసరిగా నిన్న మీటింగ్కి వస్తారని మేము వచ్చినటువంటి ఆరు వేల మంది ప్రజల్లో ప్రతి ఒక్కడూ కూడా ఖచ్చితంగా లోకేష్ బాబు వస్తాడు, మాకేదో చేస్తాడనే ఆశ ఆకాంక్షతో వాళ్ళందరూ కూడా చాలా ఇది చూశారు. ఏదేమైనప్పుడు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఇవాళ అత్యున్నత స్థాయిలో ఉన్నారు ఆయన. ఎందుకంటే మా సమస్యలు ఎక్కడున్నా ఆయన గదిలో ఉన్నా కూడా తప్పనిసరిగా చూస్తాడనే నమ్మకంతోనే మన వాళ్ళందరూ కూడా మరి గుడివాడ ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు వచ్చారు. అలాగే మరి ఒంగోలు నుంచి శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు వచ్చారు. మరి విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ రావు గారు వచ్చారు. ఎవరొచ్చినా కూడా తప్పనిసరిగా మీ సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, మీ సమస్య పరిష్కారం కోసం మేము కూడా మీకోసం కష్టపడి పనిచేస్తామని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి హామీ కానీ వాళ్ళు ఇచ్చిన భరోసా కానీ జీవితకాలంలో మా మెకానిక్ సోదరులు ఎవరు కూడా మర్చిపోరని, జీవితాంతం కూడా మీరు చేసే మేలు వల్ల మరి వీరందరూ కూడా వీరి మనసుల్లో వీరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పేసి వీరందరి తరపున నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ముందు ప్రప్రథమంగా కార్మికులుగా మెకానికులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున వెంటనే గుర్తింపు కార్డులు ఇవ్వటం కోసం కార్యాచరణ చేయాలని గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే బాబు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీనే మేము ఇంప్లిమెంటేషన్ చేయమని అడుగుతా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ కార్యాచరణకి, ఎందుకంటే ఎనీ మెకానిక్, ఎందుకంటే కనీస కార్మికుడుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు కార్డు లేకపోతే రోడ్డు మీదకి వెళ్తే, ఎందుకంటే మెకానిక్లు అందరూ కూడా ఏదైనా బైక్ వేసుకుని వెళ్ళేటప్పుడు అందరి దగ్గర ఆ సందర్భంలో లైసెన్సులు ఉండవు, లేదా బళ్ళకి సైలెన్సర్లు ఉండవు, సంథింగ్ ఏదో ప్రాబ్లం. కనీసం మెకానిక్, నేను మెకానిక్ రా బాబు, ఏం గమాలు ఏ పోలీసు వాళ్ళు ఎవరైనా ఆపినా కూడా ఒక ఎవిడెన్స్ కింద, ఎందుకంటే మరామతులు చేసే టైంలోనో కారులో లేకపోతే మేము బైక్లో ఇలాంటి సందర్భాల్లో ఒక ఎవిడెన్స్ కింద ఉంటుంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని తప్పనిసరిగా పరిగణలో తీసుకుని వాళ్ళకి వెంటనే గుర్తింపు కార్డులు ఇవ్వడం కోసం మీరు కార్యాచరణ, ఇదే పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు, మీరు పెద్ద మనసు చేసుకుంటారని చెప్పేసి సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్న మెకానిక్లు అందరి తరఫున నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటా ఉన్నాను. మరి అలాగే వెంటనే వీరికి ఇచ్చిన హామీలో భాగంగా ఆ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి కనీసం మినిమం టూ పర్సెంట్ సెషన్ అన్న ఆ కార్పొరేషన్కి వీళ్ళు పన్నులు కట్టే ట్యాక్సుల్లో డబ్బులు మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ విధమైన రూపాయి భారం లేకోకుండా వీళ్ళు ఏదైతే పన్నుల రూపంలో వస్తువులు కొనుక్కుంటున్నారో ఆ ట్యాక్సుల్లో వచ్చే దాంట్లో మినిమం ఒక టూ పర్సెంట్కి బోర్డుకి కేటాయించి దాని ద్వారానే ఇవాళ వీళ్ళు, ఎందుకంటే టెక్నాలజీ మారిపోయింది, వీళ్ళ పని కూడా ఇలా చేతుల్లో లేకోకుండా పోయింది. B S four five six high technology వచ్చేసింది, సెన్సార్ సిస్టమ్ వచ్చేసింది. మరి ఆ సెన్సార్స్ అవన్నీ కూడా ఆ టెక్నాలజీ ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా మరి వీరందరికీ కూడా నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మెకానికల్కి సంబంధించినటువంటి ఒక స్కిల్ వెల్ఫేర్, ఒక ఒక స్కిల్కి సంబంధించినటువంటి ఒక డెవలప్మెంట్ కార్యక్రమం, ఎందుకు కొత్త కొత్త టెక్నాలజీని నేర్చుకోకపోతే ఈ దేశంలో మరి రాబోయే రోజుల్లో కొత్త తరం పిల్లలు కూడా మరి మెకానిక్ వృత్తి, ఎందుకంటే అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే పనిచేసేవాడు ఎవరు? ఈ వృత్తులు కూడా అత్యంత గౌరవప్రదమైనవి. ఇవాళ మెకానిక్ అవసరం లేని సమాజం లేదు, ఒక టూ వీలర్ లేని ఇల్లు లేదు, ఇంటింటికి రెండు మూడు టూ వీలర్స్ కూడా ఉన్నాయి. మరి వచ్చిన ఎలక్ట్రికల్ టెక్నాలజీ వచ్చింది, సెన్సార్ టెక్నాలజీ వచ్చింది, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఎందుకంటే చాలా ముందు చూపు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మీరు ఇది వీళ్ళ వీళ్ళ సమస్యను కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ఆలోచిస్తే చాలు, వీళ్ళ జీవితం దాదాపు రాబోయే వందేళ్ల వీళ్ళ లైఫ్ అంతా మారిపోదు. మీరు ఒక్క నిమిషం ఆలోచిస్తే వీళ్ళ లైఫ్ వందేళ్ల భవిష్యత్తు మెకానికల్ జీవితాలే మారిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఆ స్కిల్కి సంబంధించినటువంటి అవసరమైతే ఒక యూనివర్సిటీ స్థాయిలోనే వీళ్ళకందరికీ కొత్త తరం పిల్లలు కూడా దీంట్లో వచ్చి ఉపాధి పొంది దేశ సేవ, దేశానికి సేవ చేయడం అంటే మన వృత్తిని మనం చేసుకుంటే చాలు, మనమే దేశానికి సేవ చేసినంత గొప్ప. కాబట్టి ఆ వృత్తిదారులు, ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ బోర్డు అంత ఉంది, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు వేరే వాళ్ళు కాకోకుండా ఇక్కడ వాళ్ళకి వీళ్ళందరికీ అందించడం కూడా కోసం కూడా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటా ఉన్నాము. అలాగే మరి మీకు తెలియదేం కాదు, ఎప్పుడు కూడా మెకానిక్ సోదరులందరూ కూడా సేవాభావంలో ముందుంటా ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి మా ఒళ్ళంతా లేకపోతే మట్టి మా పొద్దున్న లేచిన గ్రీజు ఆయిల్ ఇంజిన్ ఆయిల్తో ఒళ్ళంతా చాలా ఇదిగా ఉంటాము. అయినా సరే సేవాభావంలో పది మందికి పెట్టే చెయ్యే కానీ తీసుకునే చేయ కాదు. మరి మన విజయవాడకు వరదలు వచ్చినప్పుడు కొన్ని వేల వాహనాల్ని స్వచ్ఛందంగా ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోకుండా మా మా మెకానిక్ సోదరులందరూ కూడా కష్టపడి పనిచేసి వాళ్ళందరికీ ఇక్కడ ఇంజిన్లు స్టార్ట్ చేయడం కోసం మేము కూడా ఎంతో కొంత సేవ చేసాం. మా సేవను గుర్తించైనా సరే కాస్త కోస్తో మీరు వెంటనే తక్షణమే కాస్త కార్యాచరణ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని, అలాగే మరి మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన అధినేత మరి ఉప ఉప ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే బీజేపీ ప్రభుత్వం బీజేపీ సెంటర్లో కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే మన జీవితాలు మారతాయి అని మీరు చెప్పారు. దాన్ని నమ్మి కార్మిక సోదరులందరూ కూడా ఎన్నో ఏళ్లుగా వెనకబడ్డాం, ఇప్పటికైనా మన బ్రతుకుల్లో మార్పు రావాలి అనే ఉద్దేశంతో మరి అందరికీ మన ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. ఆ మార్పు అనేది మీరు స్పష్టంగా చూపిస్తారని చెప్పేసి నేను చేతులు జోడించి నమస్కారం చేస్తూ నేను ఈ యొక్క అభ్యర్థన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
ముందుగా మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారము. నా పేరు అంకాల్ సుబ్బారావు. నేను కృష్ణా జిల్లా హానరబుల్ ప్రెసిడెంట్, మచిలీపట్నం ప్రెసిడెంట్. నేను మొన్న రెండో తారీఖు జరిగినటువంటి మీటింగు నిజంగా అసలు చాలా చెప్పుకోదగ్గది. ఇప్పటి వరకు కూడా అటువంటి మీటింగు అంతమంది మెకానికలు ఎక్కడా కూడా కలగటం లేదు. ఇదే ఫస్ట్ టైము. దాదాపు ఐదు నుంచి ఆరు వేల మంది మెకానికలు అందరూ కూడా ఒక ఒక చోటకు హాజరవడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయము. అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు ప్రతి ఒక్క యూనియన్ వాళ్ళు అందరూ కూడా వచ్చి ఈ యూనియన్ మన మీటింగ్లో పాల్గొని మనం ఉన్నామని చెప్పేసి మన యొక్క ఐక్యతను చా చాటి చెప్పి గవర్నమెంట్ వారికి సహాయం మా మాకు సహాయం చేయవలసిందిగా కోరుతూ వచ్చినటువంటి నలుగురు ఎమ్మెల్యే గారు గారు వచ్చారు. వారందరికీ కూడా మా యొక్క వినతిపత్రాలు సమర్పించి ఉన్నాము. అలాగే ఇంతకుముందు మన లోకేష్ గారు మన పాదయాత్ర చేస్తా ఒంగోలులో ధర్మా గారు అందరూ కూడా కలిసి ఉండగా మన మా స్టేట్ యూనియన్ ప్రెసిడెంట్ గారు ధర్మా గారు ఆధ్వర్యంలో మా యొక్క సాధక బాధకాలని ఇన్ని ఆయన మన మనకి ఖచ్చితంగా సాయం చేస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చి ఉన్నారు. అలాగే మన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మనకు సింగనార్లో మొత్తం మునిగిపోగా ఫ్లడ్స్ వచ్చి ఆ రోజు దగ్గర దగ్గర వంద మంది మెకానికులు మొత్తం మెక బైక్స్ని కనీసం వందలో వేలలో బైక్ని స్టార్ట్ చేసి మేము పని చేయడమే కాదు, మేము మా పని మేము చూసుకోవడం కాదు, మేము మెకానిక్లో సేవలో కూడా మేము ముందుంటామని చెప్పేసి నిరూపించి ఆ విధంగా మొత్తం సేవ చేసి ఫ్రీగా ఫ్రీ క్యాంపులు నిర్వహించి అంతమందికి సేవ చేసి ఉన్నారు. కాబట్టి మొన్న మా యొక్క గుర్తింపు కార్డులు, అలాగే మా మా ఆరోగ్యరీత్యా ఈఎస్ఐ కార్డులు మిమ్మల్ని ఇవ్వమని చెప్పేసి మాకు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అట్లాగే ఇప్పుడు కొత్తగా B S six, B S eight, B S eight అలా పెరుగుతూ వెళ్తుంది టెక్నాలజీ. ఈ టెక్నాలజీని అందుకోవడానికి మన యొక్క మెకానికల్కి ఏదన్నా ట్రైనింగ్ రూపేణా ఇస్తే కనుక ప్రభుత్వం వారు చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా చాలా నేర్చుకుని వారి వారి కుటుంబాన్ని వారి వారికి తీర్చిదిద్దుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దయచేసి ఇవన్నీ కూడా మాకు సహకరించి మీరు చేస్తారన్న ఉద్దేశం మీద మా యొక్క మెకానికల్ యొక్క ఇంతమంది యూనిటీగా చేరి మిమ్మల్ని అభ్యర్థించడం జరిగింది. మీ యొక్క మీకు దయచేసి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారిని దయచేసి చేతులు జోడించి మొక్కుకునేది ఏమనగా మేము మా యొక్క అభ్యర్థనలు స్వీకరించి మాకు న్యాయం చేయమని చెప్పేసి మనసారా.